కిరణ్ కుమార్ దగ్గరికి ఇక్కడికి వెళ్ళాం, కేంద్రంలో మన్మోహన్ సింగ్ దగ్గరికి వెళ్ళాం పదేళ్ళు. ఇప్పుడు కేంద్రంలో ఉన్నది బీజేపీ కాబట్టి సుప్రీంకోర్టులో వర్గీకరణ విచారణ జరిగే సమయానికి కేంద్రం దగ్గరికి వెళ్ళాం. సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వాల దగ్గరికి, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళకపోతే ఎవరి దగ్గరికి వెళ్ళాలి?
వా,
సమస్య పరిష్కారం కోసం సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళకపోతే, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళకపోతే ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలి?
అంటే ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, నిద్రపోతున్న వాళ్ళని లేపొచ్చు, నిద్రపోయే వాళ్ళని లేపొచ్చు, కానీ నిద్రపోతున్నట్టు నటించే వాళ్ళని లేపలేము. తల్లిని లేవాడు, ఆడికి ఇచ్చిన లేవాడు, ఇంకేమనంటే చచ్చిపోయినట్టు అనుకుంటాడు. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగకపోతే ఇంకెవరిని అడగాలి? అంటే ఒక ఉద్యమ నాయకుడికి సర్వము తెలిస్తే నాయకుడు అయితే బాగుంటుంది. పగలు పతీకారాలతో కసి కుట్రలతో రగిలిపోయేటువంటి mandakrishna లాంటి వ్యక్తి ఒక ఉద్యమ నాయకుడైతే మాదిగల యొక్క పేరు చెప్పి కేవలం మాదిగల యొక్క కష్టజీవులైన మాదిగల పేరు చెప్పి పబ్బము గడుపుకుంటున్నాడే తప్ప, లేకపోతే ఈయనేంది విప్లవకారుడు? నేనేమంటున్నానంటే ఒక రచయితనా, ఒక స్వతంత్ర సమరయోధుడా, ఒక బార్డర్లో జవానా, ఎవరైనా ఒక మైక్ టైసనా, ఈ దేశానికి ఏమో తెచ్చిన వ్యక్తి? కేవలం mandakrishnaను ఏమన్నంటే మాదిగ జాతి ఇబ్బంది పడుతుంది, అది కష్టం చేసినటువంటి చెమట తీసినటువంటి జాతి, మాలైన మాదిగైన ఒకటే, వాళ్ళని అనకూడదన్న ఉద్దేశంతో కాకపోతే నీ తాను కోట్ల రూపాయలు ఉండొచ్చు, నువ్వు దోసుకుని ఉండొచ్చు, నువ్వు కబ్జాలు చేసి ఉండొచ్చు, మాకు సంబంధం లేదు. వేరేవాడు చెప్తానే అంటున్నా, అది పక్కన పెడదాం. చేస్తే చేసుకో, అందరు చేసిరు, అందరి పని అదే, నీ పని కూడా అయితే అయి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఎవరిని అడగాల అంటున్నావు? వెరీ క్లియర్గా నెత్తి నోరు కొట్టుకొని పది లక్షల మంది, ఐదు లక్షల మంది గ్రౌండ్లో, ఐదు లక్షల మంది బయట ఉండి మాలలో సింహగర్జన చేసి వర్గీకరణ రాజ్యాంగ విడ్డూరము, సుప్రీంకోర్టు ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఉన్నటువంటి పదాలు scheduled caste, scheduled tribes, race అనేటువంటి మూడు పదాలు మాత్రమే ఉన్నాయి. There is no class, there is no division word. అక్కడ ఆ పదాలు లేనప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆర్టికల్ ఉంటుందో, మనం దాన్ని ఏం చేస్తున్నామంటే టోటల్గా ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకు ఒకటి ఉంటే, ఎస్టీ వర్గీకరణకు ఒకటి ఉంటే, బీసీ ఇప్పుడు త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఎస్సీలకు, త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ ఎస్టీలకు, త్రీ ఫార్టీ ఆర్టికల్కి బీసీలకు, ఇట్లా ఒక్కొక్క ఆర్టికల్ ఒక్కొక్క ఒక్కొక్క కులానికి ఉంది. ఇక్కడ ఎస్సీలకు సంబంధించినటువంటి దాంట్లో ఎక్కడ కూడా క్లాస్ అనే పదం లేదు. క్లాస్ అనే పదం లేదు కాబట్టి సుప్రీంకోర్టుకు వర్గీకరించేటువంటి హక్కు లేదు, సుప్రీంకోర్టు రాజ్యాంగంలో ఉన్నది మాత్రమే చేయాలి, లేనిది చేయాలంటే పార్లమెంటు చేయాలి, ఆ పార్లమెంటు నరేంద్ర modi చేతిలో ఉంది, ఆయన వర్గీకరిస్తేనే శాశ్వతంగా వర్గీకరణ జరుగుతుందంటే ఆయనను మోస్తూ ఉన్నాడు ఈయన, ఆయనను ఎత్తుకుంటా ఉన్నాడు, ఆయన దేవుడు అంటా ఉన్నాడు, ఆయన పెద్దన్న అంటా ఉన్నాడు, ఆయన భగవంతుడు అంటా ఉన్నాడు, ఆయన త్రిబుల్ తలాక్ అంటా ఉన్నాడు, ఆయన రాష్ట్రపతి అంటా ఉన్నాడు, ఆయన ఎస్సీలను రాష్ట్రపతిని చేసిండంట, ఆయన గిరిజనులు రాష్ట్రపతి చేసిండంట, ఆయన త్రిబుల్ తలాక్ తెచ్చిండంట, ఆయన మాదిగల మీటింగ్కి వచ్చిండంట అని చెప్పి ఆయనను పొగుడుతూ ఉన్నావు. కానీ మాదిగలకి ఏం కావాల్సింది? నీ ముప్పై ఏళ్ళ ఉద్యమకు సంబంధించింది ఒక్క మాట మాట్లాడవా నువ్వు? ఇలా బీజేపీని మోస్తూ కాంగ్రెస్ను గుంతలోకి తోస్తూ నీ ఒప్పందం ఏంది, నీ కుట్ర ఏంది? నువ్వు కండువా, నువ్వు కండువనేమో కర్రెది కప్పుకున్నావు, నల్ల కండువతోని జాతిని మోసం చేస్తున్నటువంటి mandakrishna, నీ కండువ కన్నా నీ కండువ కన్నా నువ్వు ఎంత కండువ ఉంటే క్లియర్ అన్నట్టు, కండువ లేదంటే మోసం అన్నట్టు. కండువ లేకుండా మాట్లాడుతున్నటువంటి నీ ప్రమాదకర మాటలు జాతిని ఎంత ఇబ్బంది పెడుతున్నావు నీకు అర్థమవుతుందా? నువ్వు అడ్డగోలిగా మాట్లాడుతూ ఉంటే, నువ్వు బీజేపీని మోస్తూ ఉంటే కాంగ్రెస్లో కాంగ్రెస్లో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు మాదిగలు ఎంత ఇబ్బంది పడుతుర్రో నీకేమైనా అర్థమవుతుందా అంటున్నా, నీకేమైనా అర్థమవుతుందా అంటున్నా. ఇలా కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంత ఇబ్బంది పడుతున్నారో నీకేమైనా అర్థమవుతుందా? నీవు ఇలా వరంగల్లో ఏం చేసిండు ఈయన? పది మందికి టికెట్లు ఇప్పించిండు. వరంగల్లో ఈయన సపోర్ట్ చేసి నాగరాజుకు వ్యతిరేకంగా వర్ధన్నపేటలో ఒకరిని పెట్టిండు, కడియం శ్రీహరికి వ్యతిరేకంగా మాదిగ ఆయన కడియం శ్రీహరికి వ్యతిరేకంగా ఒకరిని పెట్టిండు, కడియం కావ్యకి వ్యతిరేకంగా ఒకరిని పెట్టిండు. ఈయన పెట్టిన వాళ్ళు అందరూ ఓడిపోయారు. బీజేపీ నుంచి బీఆర్ఎస్ నుంచి మాదిగలకు టికెట్లు ఇప్పించి మొత్తం ఓడిపోయారు. కాంగ్రెస్ టికెట్లు ఇచ్చిన వాళ్ళు మొత్తం ముగ్గురు ఉండారు, ముగ్గురు గెలిచారు. కడియం శ్రీహరి గెలిచిండు, కడియం కావ్య గెలిచింది, నాగరాజు గెలిచిండు. అంటే ఈయన సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు గెలవలే. కానీ ఇక బీజేపీ mandakrishna నమ్ముకొని పోయింది. mandakrishna నమ్ముకుంటే నేనేమంటున్నానంటే, ఒకసారి ఒకవేళ mandakrishna ఆల్రెడీ ఎన్నికలలో గెలిచుంటే ఎవరిని గెలిపించినో చెప్పు. పోనీ మాదిగలు మొత్తం ఒక పార్టీ, ఏ ఏ కులమైన మొత్తం ఒక పార్టీలో ఉంటుందా? అవకాశం ఉందా? అవకాశం ఉందా అంటున్నా. ఇప్పుడు మాదిగలో ఒక కాంగ్రెస్లో ఉంటారు, బీఆర్ఎస్లో ఉంటారు, బీజేపీలో ఉంటారు, అంతే కదా. అక్కడున్న వ్యక్తిని బట్టి, ఆ ప్రజలకు చేసే మేలును బట్టి చేస్తారు తప్ప, ఆ పార్టీని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి చేస్తారు తప్ప, ఈయన ఏందో డప్పు కొట్టిండని ఈయన ఓట్లు వేయమంటే అందరు పోయి అక్కడ వేస్తారు. అది అది ఖచ్చితంగా అది అబద్ధము. దీన్ని చూసి భ్రమలకు పోవాల్సిన అవసరం లేదు కాంగ్రెస్ పార్టీ.